ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మహే. ఈ సంవత్సరం విశ్వావసునామ సంవత్సరం. ఈ సంవత్సరం నందు పంటలు వృద్ధిగా, సస్యవృద్ధి అంటే ఏమి, మొలకలెత్తడం మధ్యమంగా ఉంటుంది. దొంగతనాలు, రోగాలు అధికంగా ఉంటాయి. రాజు విరోధం ఉంటుంది. ప్రజలకు రక్షణ తగ్గుతుంది. మేఘములు ఎక్కువగా సమవృష్టిని ప్రసాదిస్తాయి. పాలకుల వలన, ఆయుధాల వలన ప్రజలకు భయము కలుగును. దొంగ భయాలు, అగ్ని ప్రమాదాలు, భూకంపాలు తరచుగా సంభవిస్తాయి. కాబట్టి పరిపాలకుల మధ్య కలహాలు ఏర్పడతాయి. వాయు ప్రభావం వలన వర్షము కురుస్తుంది. ఎర్రని వర్ణము, ఎర్రటి ధాన్యం పుష్కలంగా, శనగలు, రాగులు బాగుగా పండును. ఎర్రటి నేలలు సారవంతములమై పుష్కలంగా పంటనిస్తాయి. ధాన్యాధిపతి కుజుడు. ధాన్యపు గింజలకు అధిపతి కుజుడైనాడు కాబట్టి ముళ్ళు గల ధాన్యాలు అనగా వడ్లు, రాగులు, జొన్నలు, సజ్జలు ఎర్రమట్టి భూములు సంపూర్ణంగా ఫలిస్తాయి. అర్ఘ్యాధిపతి, మేఘాధిపతి రెండు కూడా సూర్యుడే ఆధిపత్యం తీసుకున్నాడు. అంటే ఏమి? సముద్రంలో నుంచి నీళ్లు తీసుకురావడం, భూమి మీద కురిపించడం, రెండు బాధ్యత సూర్యుడే తీసుకున్నాడు. కాబట్టి అన్ని వస్తువులకు ధరలు తగ్గి అందుబాటులోకి వస్తాయి. వర్షములు ఖండ ఖండములుగా కురుసును. ఎర్రని వర్ణములు గల ధాన్యం దిగుబడి బాగుంటుంది. రసాధిపతి శని. రస పదార్థాలు అంటే ఏమి? చక్కెర, నూనె, బెల్లము, నెయ్యి, పాలు, పెరుగు, తేనె, చక్కెర ఇట్లాంటివన్నీ. ఇవి రసజాతి వస్తువులు ధరలు కోల్పోతాయి, తక్కువ రేటు. నీరసాధిపతి బుధుడు. నీరస పదార్థాలు అంటే ఏమి? చెక్క సామాను, ఇనప సామాను, ప్లాస్టిక్ సామాను, విద్యుత్ సామాను అన్నీ కూడా మొత్తం నీరస జాతిలోకి వస్తాయి. అనేక రకములైన ధాన్యములు బాగుగా పంట. సర్వవిధ రసజాతులు కరెక్ట్. అనేక రకమైనటువంటి ఈ రకమైనటువంటి వస్తువులన్నీ కూడా ధరలు తగ్గి జనులకు అందుబాటులో ఉంటుంది. తర్వాత పశువులను కాసేవాడు యముడు కాబట్టి పశువుల కీడు ఉంటుంది. దొడ్డి కట్టువాడు బలరాముడు కాబట్టి కొంచెం అంటే 90 పైసల్లో 20 పైసలు మాత్రం భయం తక్కువ అవుతుంది. 70 పైసలు యముడి వల్ల భయం ఉంటుంది. తర్వాత వచ్చే సంవత్సరం పుష్యమాసంలో మకర సంక్రాంతి, సంక్రాంతి పురుషుడు పంది వాహనం మీద వచ్చినాడు, వరాహం మీద. నా 32 ఏళ్ళ పంచాంగ శ్రవణంలో ఇంతవరకు రాలే, ఇదే ఫస్ట్ పంది మీద వచ్చింది. వచ్చే సంవత్సరం సంక్రాంతి పండగ అయిపోయిన నుంచి మామిడి పంటకు చిన్న కీడుంది.
పంటలు బాగాలేదు స్వామి మామిడి పంటకు.
రాజపీడ ఎక్కువగా ఉంటుంది.
మామిడి తోట కింద ఎక్కువ ఉన్నది. సరే సరే.
ఎవరు చూడు మరలా కుంభమేళ జరిగిన చోటే సరస్వతి నది ఉండేది,
అంటే మూడు కలుస్తాయి కదా స్వామి, పైకి పోవాలా?
అంతే తప్పదు. అంతర్వాహిని.